నమస్తే, welcome to face to face. నేను మీ బ్రహ్మనాయుడు. ప్రస్తుతం మనం హైదరాబాద్లోని కూకట్పల్లి నియోజకవర్గంలో ఉన్నాం. అయితే ఇక్కడ కేపీహెచ్పి టెంపుల్ బస్ స్టాప్ దగ్గర దివంగత నేత వంగవీటి మోహన్ రంగా గారి 77వ జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ మనతోటి కొంతమంది నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, మీ పేరు?
నా పేరు అడుసుమల్లి వెంకటేశ్వరరావు. నేను ఈ కాలనీలో గత 30 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నా. ఈరోజు స్వర్గీయ వంగవీటి మోహనరంగ గారి 77వ జయంతి కార్యక్రమం, 77వ జయంతి కార్యక్రమానికి ఇది కేపీహెచ్బిలో గత 20 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం. స్వర్గీయ వంగవీటి మోహనరంగ గారు పేద బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా వెలుగొంది. ఆయన ఈరోజు ఆయన చనిపోయి 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు దాటినా నేటికి ఆయన వర్ధంతులు జయంతులు జరుపుకుంటున్నామంటే ఆయన చిరస్మరణీయుడు. ఈ యొక్క ప్రజా హృదయాల నుంచి ఆయన ఎప్పుడు కూడా విడదీయలేం. మరి ముఖ్యంగా ఈరోజు మరొక వ్యక్తి గురించి కూడా మనం చెప్పుకోవాలి. అలాంటి మహనీయుని విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి సహకరించినటువంటి స్థానిక శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు గారికి కూడా ఈ అందరి ద్వారా ఆయనకి కృతజ్ఞత తెలుపుకుంటూ, స్వర్గీయ వంగవీటి మోహన రంగారావు గారు కీర్తిశేషులు. కీర్తిశేషులంటే తను చనిపోయినా కానీ తన కీర్తిని తరతరాలుగా స్మరించుకునే విధంగా కీర్తిని ఇక్కడ మా మధ్య వదిలేసినటువంటి వ్యక్తి ఆయన కీర్తిశేషుడు. మరి ఈ సందర్భంగా మరొక విషయాన్ని నేను గుర్తు చేయదలుచుకున్నా. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నటువంటి ఒక డైలాగ్, ఆడొచ్చాడని చెప్పు వాడి కొడుకు వచ్చాడని చెప్పు అనే డైలాగ్ సందంగా ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు భాష మాట్లాడేటువంటి రెండు ప్రాంతాల్లో బాగా మారుమోగుతున్నటువంటి మరియు స్వర్గీయ వంగవీటి మోహనరంగ గారి ఆశయాలను ముందుకు తీసుకునే వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు. అయితే వంగవీటి మోహనరంగ గారి అభిమానులందరూ కూడా స్వభావరీత్యా సౌమ్యులు, సహాయం చేసేటువంటి మనస్తత్వం గలవారు. కానీ వాళ్ళని కెలికితే అధోపాతాళానికి తొక్కడం ఖాయమనే విషయం తెలుగు రాష్ట్రాల్లో అందరూ కూడా విన్నారు, కన్నారు. రానున్న రోజుల్లో ఈ పేరు లేనిదే, ఈ వంగవీటి మోహనరంగ విగ్రహం లేనిదే, ఆయన మాట లేనిదే తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు ఉండవని చెప్పి ఘంటాపదంగా చెబుతూ కేపీహెచ్పి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి భరత్ కుమార్ కానీ, పున్నారావు కానీ, నాగకుమార్ కానీ, నాకు కానీ వాళ్ళ మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మునుముందు కూడా ఇలానే జరపాలని చెప్పి మనం చేస్తున్నాం. మరో ముఖ్య విషయం ఏంటంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి ఆంధ్రాలో రాజకీయాలు ప్రభావితం చేసినటువంటి 2 సంవత్సరాలు జరిగినటువంటి స్వర్గీయ వంగవీటి మోహనరంగా గారి 75వ జయంతి కార్యక్రమం కూకట్పల్లిలో జరిగింది. ఆ కార్యక్రమంలో వేళ్ళూడుకున్నటువంటి ఈ ఉపద్రవం ఉప్పెనలా పొంగి ఆంధ్రాలో పెనుమార్పుకి తావిచ్చిందని చెప్పి అందరికి కూడా మనవి చేస్తున్నా. మీరందరూ కూడా ఈ విషయాన్ని గమనించి యువకులందరూ కూడా సేవా దృక్పథంతో పక్కవాడికి సహాయం చేసేటువంటి అలవాట్లను అలవర్చుకోవాలని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసి ముగిస్తున్నా. జై హింద్, జోహార్ వంగవీటి మోహన రంగా.